Malathi, నువ్వు అందంగా ఉన్నావని ప్రేమించా మాలతి. నువ్వు అందంగా ఉండడం తప్ప, నేను ప్రేమించడం తప్ప.
వీడు మారడే, వాడు మారడే, వాడు మారడే, వాడు మారడే, వాడు మారడే.
అబ్బా మాలతి,
పరాయి ఆడదాని దగ్గరికి పోతే ఇట్లనే ఉంటుంది. ఇలాంటి మొగోళ్లకు ఇట్లనే జరగాలి.
వెన్నెల వెన్నెల, అబ్బో ఆ మాలతద్దు, ఆ నీలిమద్దు. అమ్మో నేను.
గా పక్కింటి యాదగిరి గాడు రోజు రోజు వాని సూపులలో ఏదో తేడా పుడుతుంది. వాడు అదోలా చూస్తుండే.
వాడు నిన్నే కాదే, నన్ను కూడా ఒక రకంగా చూస్తుండు.
గట్ల కాదే, ఇంట్లో గంత మంచి పెళ్ళాన్ని పెట్టుకొని మనల్ని చూస్తాడేమే. అయినా కిరాయిన్లకి వచ్చేటప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు ఎసొంటోళ్ళో తెలుసుకొని రావాలి.
కాదే చెల్లె, ఇయ్యాల రేపు 100కి 10 మంది మంచోళ్ళు ఉన్నారో లేదో తెలియదు. ఎక్కడ పోయినా ఇట్లాంటి ఎదవలే ఉంటారే.
ఆడు చూసే సూపులకి వాడిని కుక్కను కొట్టినట్టు కొట్టబుద్ధి అవుతుంది.
నీ వాళ్ళకని చూస్తుంటే నిజంగానే వాడిని కొట్టేటట్టున్నావు కదనే.
ఆ టైం గిట్ల వచ్చిందనుకో వానికి తగిన బుద్ధి చెప్తేనే. ఇంకొకసారి ఏ ఆడపిల్లనన్నా చూడాలంటే వానికి ఉచ్చ ఉచ్చ పోసుకోవాలి. దొంగ బాడుకో.
వాడు ముందే మంచోడు కాదే, వాడు పెళ్ళాన్ని వాడు ఫుల్ కొడతాడు, వానితో మనకెందుకే గొడవ.
ఇట్లా ఆడపిల్లలు భయపడపట్టికే గిసొంటి మొగోళ్ళు రేపులు చేసి మరీ చంపుతారు.
నీ వాళ్ళకని చూస్తే అందరి మీద కోపం వీని మీదే తీస్తట్టున్నావు కదనే.
అసలు నీకేమన్నా అర్థమవుతుందా అనే అక్క? చాలా రోజుల నుంచి వెళ్ళి వాడు నిన్ను నన్ను గెలుకుతాండు. కానీ ఏదో ఒకనాడు మన ఇద్దరం కలిసి మన వీపు సాపి చేయాలనే.
వాడి పెళ్ళాన్ని చూస్తే మస్తు బాధ అనిపిస్తుంది. వాడు లోపల ఎంత టార్చర్ పెడుతుండోనే, ఎప్పుడు చూడు భయం భయంగా బాధగా కనిపిస్తుంది.
అవునే అక్క, నేను కూడా చాలాసార్లు గమనించిందే. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఎప్పటికీ అరుపులు వినబడతాయే, మస్తు కొడతాడు వచ్చాడు.
అది కాదే చెల్లె, వాడు కనీసం వాడి పెళ్ళాన్ని ఇంకో ఆడలతో కూడా మాట్లాడనియడేందే.
అసలు వాళ్ళ తల్లిదండ్రుల నానాలే గిసొంటోనిచ్చి పెళ్లి చేసినందుకు.
ఎందుకే గాళ్ళని ఎందుకు అనాలే, మధ్యలో గాళ్ళని చేసిరే.
ఆ కర్రమొకపోనికి ఎట్లిచ్చి చేసిరే పెళ్ళి?
వాడు మంచోడా చెడ్డోడా అని వాళ్ళ అయ్య వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? వాళ్ళ బిడ్డని ఒక అయ్య చేతిలో పెడదామని అనుకున్నారు, కానీ వీడు గిసొంటోడని వాళ్ళకి ఏమైనా తెలుసానే?
అది కూడా కరెక్టేనే. ఇంటి పక్కనున్న మనకే గిన్ని రోజులు పట్టింది ఆడేసొంటోడు అనేది.
అయినా మనం ఇసొంటోళ్ళతోటి ఎప్పటికైనా జాగ్రత్తగా ఉండాలి.
వాని కర్రమొక్కల చెప్పు, వాని మొలతాడు దెంప, వాని కాలు చేతులు ఇరిగిపోను కదనే.
మనకెందుకే, వాడికి మూడినప్పుడు వాడే అనుభవిస్తాడు కదా, మన జోలికి వచ్చినప్పుడు అప్పుడు చెప్దాం మన సంగతి. సరే పోదాంపా.
గీడ కూర్చున్నాడు మన పక్కనే. చూడు ఎట్లా చూస్తుండో.
అవునే, నేను తప్పని చదువుతాను. సందు దొరికితే చాలు వీళ్ళని ఎప్పుడెప్పుడు కొరుక్కొని తిందామని చూస్తాను. ఈ కళ్ళ కాకులు కూడా.
కాదే, ఇక్కడ నుంచి పోదాంపా.
ఎందుకు పోతావు? ఏడికి పోతావు? లేదు, ఎటు లేదు, ఇన్న ఉందాం.
కాదే, అని పెళ్ళమత్తే మనల్ని తప్పుగా అపార్థం చేసుకుంటదే.
అరే అని పెళ్ళమైతే మనం మాట్లాడుకుందామే.
ఏం మాట్లాడతావే కాళ్ళతోటి? ఇగో ఎంత దూరమైనా మొగుడు పిల్లలు ఒకటే. వీడు మనల్ని చూసినా ఆమె మనమే తప్పు చేస్తున్నాం అనుకుంటారు. నడుపు పోదాం ఈ నుంచి.
ఎట్లే నిన్న
ఏవండి ఏమండి
బా షీ, పెళ్ళమచ్చి పక్కన నిలబడి ఏవండి ఏవండి అని పిలిచినా కూడా మన ముఖం మన ముఖాన్న ఉన్నదేందే.
ఏమోనే, దానికి పుట్టిందో రోగం.
షీ అని ఎట్లా పెళ్లి చేసుకున్నదేమో అని కర్ర ముఖం కాల.
ఇంకానికి భయపడుతుంది ఏమైంది? వాడు పెళ్ళాన్ని పక్కన పెట్టుకొని మనల్ని చూసుడైందే. వాడు ఎంత కామాంధుడే. చి, వాని ముఖంలో కొబ్బరి చిప్ప పెట్టా.
ఆయన ముఖంలో కొబ్బరి చిప్ప పెట్టుడెందుకే, ఆవు పెండేసి కొట్టాలే. అగ చూసినావు ముదరష్టప్పుడు ఎట్లా చూస్తాండో, ఆయన కళ్ళు కామంతో కొట్టుక వస్తాను.
చి, చూడు ఎట్లా సైగలు చేస్తుండో పెళ్ళ ముందట.
చూడవే, ముద్దు పెడతాండ వాడు, ఫ్లయింగ్ కిస్ ఆటావు.
నేను ముఖంలో చెప్పు. నేను పొట్టు పొట్టు దన్నాను పట్టు.
అబ్బో
ఏవండి, వాళ్ళని మీరు అలా చూడకండి, తప్పండి. వాళ్ళు ఇబ్బంది పడుతుండ్రు, అలా చూడడం తప్పు కదండి.
ఆ గది గట్ల గడ్డి పెట్టవే ఆ నల్ల మొక్కపోనికి.
అబ్బా ఆగవే, వాళ్ళను చూస్తుంటే చూడముచ్చట అనిపిస్తుంది.
ఎందుకు అనిపించేదే? కామంతో కళ్ళు మూసుకున్నోనికి అందరూ ఒకే రకంగా కనబడతారు.
ఏవండి, వాలిగిన వింటే బాధపడతారు.
ఏందే నోరు బాగాలేస్తుంది? వింటే వినని, అయినా వాళ్ళకి లేని బాధ నీకెందుకు?
ఏవండి, నన్ను ఏమన్నానండి, ఒక భార్యగా నేను భరిస్తా. పరాయి ఆడవాళ్ళ జోలికి పోయిండ్రు అనుకోండి, వాళ్ళు తిరగబడితే మీ ఇజ్జతే పోతుందండి. టీ అయితే తాగండి.
నువ్వు నాకు చెప్పేది ఇదేనావా?
ఏవండి, చాయ్ బాగాలేదా?
నీ ముఖంలా ఉంది, ఒక ఛాయ్ కూడా పెట్టడం చేత కదా నీకు.
మీకు ఎంత మంచి చాయ్ పెట్టినా ఎప్పుడు ఏదో రకంగా వంక పెడుతూనే ఉంటారు.
నీ ముఖము వట్టప్పుడు చూడడమే కష్టం, నీ ఏడుపు ముఖం చూడలేకపోతున్నా. గా నీలిమ గా మాలతి చూడు ఎంత అందంగా ఉన్నారు.
ఓరి నీ నల్ల మొక్కపోడా, పోయి పోయి పెళ్ళం ముంగటిన పరాయి ఆడదాన్ని పొగుడుతాండు. ఈయన బొంద పెట్టగానే.
ఎందుకండి అలా అంటారు? పెళ్ళికి ముందు నేను చాలా అందంగా ఉన్నా అన్నారు. పెళ్ళైనాక 3 సంవత్సరాలకి నేను నచ్చట్లేదా?
ఏంది ఎక్కువ వాగు, ఇక్కడ వాళ్ళు ఉన్నారు, నువ్వు చక్కగా ఇంట్లోకి నడు, నేను తర్వాత వస్తా.
ఏవండి, వాళ్ళ జోలికి వెళ్ళకండి.
నువ్వు ముందు ఇక్కడ నుంచి వెళ్తావా లేదా?
అగ చూసినావానే అక్క, పెళ్ళాన్ని పంపించి మనకెట్లా సైట్ కొడతాడు.
అందమైన భార్యను పెట్టుకొని మనకు సైడ్ కొడుతుండేందే.
మాలతి, మీరు చాలా అందంగా ఉంటారు. నా ఫోన్ నెంబర్ రెండు రాసుకొచ్చాను. మీకు వీలున్నప్పుడు, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు నాకు కాల్ చేయండి. తీసుకో తీసుకో మాలతి, చేస్తారు కదా, చెయ్యండి.
మాలతి, వీనికి గట్టిగా బుద్ధి చెప్పండి, లేకపోతే వీని టార్చర్ వశ పడతలేదు.
చెప్తా చెప్తానే, వాడు నా చేతుకు చిక్కకపోడు, వాని వీపు విమానం మోతం మోగుతుంది చూడు. వాడు ఏంది గాలిలో ముద్దిస్తాడు? ఛీ, నాన్న నాకే అంత కంపరంగా ఉన్నది.
ఏమోనే అజిం.
ఈ ముఖానికి ఇంక నెంబర్ ఇచ్చిండు. ఛీ.
ఏమైంది? చేనులకు పనికొచ్చేది గిట్లేనా? తెల్ల చీర కట్టుకొని మల్లె పూలు పెట్టుకుని కొత్తగా పెళ్లి అయినట్టు లగ్గం పోతున్నావా? మనం పెళ్ళికి పోతున్నామా? చేనుల పని గిట్లే చేస్తారు ఆడోళ్ళు?
నువ్వే కదా అందంగా ఉండవు అందంగా ఉండవా నన్ను, అందుకే అందంగా తయారయ్యొచ్చిన.
అన్నా, నువ్వు అన్నది నిజమేనే. వదినకి ఇంత మంచిగా తయారై వచ్చింది. ఏమన్నా పని చేశానా ఇక్కడ పొలం కాడ?
నేను కదే అంటున్నారా?
ఏం చెప్పమంటావు మరిది మీ అన్న గురించి? మన పక్కింటి నీలిమును మాలతి లేదా, వాళ్ళు ఈయన చూడకున్నా వాళ్ళెంబటే పడుతుండే. వాళ్ళు అందంగా ఉన్నారట, అందుకే వాళ్ళకంటే అందంగా కనిపించాలని ఇట్లా తయారైనా. ఎప్పుడన్నా ఇట్లా తయారైనా నేను?
ఏ ఊకో.
ఇట్లా తయారవుడు నాకు కూడా ఇష్టం లేదు.
అవన్నా, ఇదేం పోయే కాలమే నీకు? వదిన చెప్పేది నిజమేనా?
అరే నువ్వు గిందికే వచ్చినావురా? నీ వదిన చెప్తే మాటలన్నీ నమ్మితందుకే వచ్చినావురా పట్నంకి వెళ్ళి?
కాదోయ్ పిల్లగా, మన పక్కింటి నీలిమును మాలతున్నారు చూడు, వాళ్ళను నేను చూస్తుండగానే సైగలు చేస్తుండు.
అవునే అన్న, ఫస్ట్లో లగ్గమైన కొత్తలో మంచిగానే ఉంటివానే, ఇప్పుడేమైందా నీకు?
మీ వదిన చెప్పేటి అన్నీ నమ్ముతున్నావురా?
ఎన్నడో వాళ్ళతోని చెప్పుల దెబ్బ పాలవుతాడు మీ అన్న, నాకైతే తెలియదు.
వదిన చెప్పేది నిజమేనా?
ఏ గట్టిన అంటే తీరా మీ వదిన మాటలు ఏమి నమ్మి నువ్వు? ఇగో పనికి వచ్చింది ఎట్లా వచ్చింది గిది గింతే కాదు గది అంతే.
అవును వదినే, మొన్న నేను పట్నం నుంచి వచ్చినప్పుడు గమనించిన ఇంటికాడ అన్న వాళ్ళనే చూస్తుండు, కానీ నాకు ఇట్లా అని తెలియదు. నువ్వు చెప్పు తిప్పు నిజమే అనిపిస్తుంది.
నిజంగా కాకుంటేంది, మొన్న వాళ్ళ ముందటనే నా ముఖం మీద షాయి పోసిండు పిల్లగా, వాళ్ళ ముంగట నాకు ఇజ్జత్ అనిపించింది.
ఇగో అయింది ఏదో అయింది కానీ వాళ్ళు అత్తురు వెనక్కెళ్ళి వాళ్ళ ముంగట నా ఇజ్జత్ తీయకుర్రి, ఇంటికాడ మాట్లాడుకుందాం ఏదైనా ఉంటే.
ఏమి ఇజ్జతో ఏమో, వాళ్ళని చూసినప్పుడే ఉన్న ఇజ్జత్ అంతా పోయింది.
కానీ అన్న నీళ్ళు వస్తుందా అనే?
అరే ఏమొస్తుంది మాలత్తుంది.
అవునా అన్న?
నువ్వేదో అనుకున్నా మరిది, నువ్వు కూడా మీ అన్న లెక్కనే తయారైనావు. మీ అన్నకు బుద్ధి చెప్తావు అనుకుంటే నువ్వు కూడా నీళ్ళమాని కలవరిస్తున్నావు. అయినా నా అది బుద్ధి తక్కువ. మామిడి చెట్టుకు మామిడికాయలే కాస్తాయి, వేరే కాయలు కాస్తాయా? దొందు దొందే.
అట్లా కాదు వదినే, అన్నకంటే నువ్వు ఉంటివి, నాకెవరున్నారు చెప్పు.
ఎవరున్నారేంది, పోయి పోయి గామనే చూస్తావా? వాళ్ళు ఎసొంటోళ్ళు అనుకుంటున్నావు? మీ అన్ననేమో మాలతిని చూడబట్టే, నువ్వేమో నీళ్ళమని చూడబడితివి. అలా కోపం వచ్చిందనుకో ఎంతటి మొగోన్నైనా సరే భూమి కనిపిస్తారు.
ఏ గదని మాటలు ఏం పట్టుకున్నావు పా, పని కదా బా, వాళ్ళు అత్తు పారా నడు.
ఏంటిది వానో ఏమో,
నీకు అద్దా వదిన చెల్లె?
వాళ్ళ ఆడోళ్ళ లెక్క ఉండరు, మొగరాయిళ్ళు, మీకు తెలియదు.
ఇక నీకెక్కువ వెళ్తే చూద్దాం పా, దారా దాంతో ఏం
చెప్తిన వాళ్ళని ఏం చేస్తారు, షడంగా చూస్తారు.
సరే, మా అన్ననేమో మంచి వదిన ఉండంగా ఇంకో దాన్ని చూస్తుండు, నేను పిల్లని చూసుకుంటేనేమో అద్దంటుర్రు, వాళ్ళేమో చూసి లగ్గం చేస్తలేరు. ఇక నా బతికేందో ఏమో, నువ్వే కాపాడాలి దేవుడా.
తొందర పోతే లేట్ అయింది.
ఏ ఊకోయే, ఏ ఊకోయే అక్క, నువ్వు ఎగిరితే వాడకు. అరే పోయి పోయి దాని పొలంలోకి పని పట్టుకొని వచ్చినవేంది? ఆడిచ్చే 1000 రూపాయలకు వాడికి ఇట్లా పొలంలో ఏమన్నా గెలికిండు అనుకో, నేను అసలుకే ఊకొని చెప్తాను, వాని వీపు మొత్తం సాపు చేస్తా.
సరే, నిన్ను గెలికినా నన్ను గెలికినా ఇద్దరం కలిసి కొడదాంపా వాడిని అయితే. ఫస్ట్ అయితే పోదాంపా, వాడు ఎన్ని గులుగుతాడో ఏమో.
గులుగుతాడు గులుగుతా.
చిల్లా
ఏమైంది వదినే? ఏంది తలకాయ నొప్పి మనకు?
అమ్మ మాలతి, నీలిమ, మీకు ఈ చేను పనులు వచ్చా? ఈ కలుసుడు ఇవన్నీ వచ్చా మీకు పనులు? మిమ్మల్ని చూస్తే అట్లా అనిపిస్తలేదు. నేను వేరేటోళ్ళని పిలవమంటే ఈయననేమో మిమ్మల్నే పిలిచిండు.
అయ్యో అక్క, గట్లెందుకు అంటున్నావు? మేము అన్ని పనులు చేసుకుంటాం అక్క, ఒక చెడ్డ పనులు తప్ప. మీరు ఏ పని చేసినా మేము చేసిపోతాం అక్క.
ఏం అక్కనో ఏం చేస్తారో.
ఇగో మాలతికి నీలిమకు నేనే చెప్తా పని, నీకు ఎందుకు బాధ. కానీ ఇకరా ఇక్కడ నేను చూపిస్తా.
నాకు చూసినావా పిల్లగా, ఆ మాలతిని ఎట్లా తీసుకుపోతుండో మీ అన్న. ఆ మాలతి ఎంత చీగొట్టినా సరే ఆమె వెంబటే పడుతుండు మీ అన్న. ఒకవేళ ఆమె ఒప్పుకున్నది అనుకో, నేనైతే ఏదో ఒక పురుగుల మంది దాగి సత్తా.
ఇగో వదినే, అన్న మాలతి జోలికోకుండా నేను చూసుకుంటా. జరా గా నీలిమను నాకు మాట్లాడి లగ్గం చేయుర్రి.
చేస్తారు చేస్తారు. వీడు ఇల్లుగాడు నేను ఏడుస్తుంటే ఇంకేదో కాదు నువ్వు ఏడుస్తున్నావు. ఇంత మంచిగా రెడీ అయినా చూడు ఇక మాలతి ఎంబడి ఎట్లా పోతుండో. మీ అన్న కళ్ళు కనిపించేమో. చూడాల్సిన దగ్గర చూడడు, అక్కడ ఎక్కడనో చూస్తాడు అవసరం లేని చోట.
నీలిమ, ఆ లైన్ ఉన్నదా? ఆ లైన్ కాడికి ఇటురా, మొత్తం ఆ చెట్ల మధ్య గడ్డ తీసుకుంటారా పో. మాలతి ఆగు మాలతి, ఇగో ఆ చెట్టు కనబడుతుందా? అక్కడ అక్కడి నుంచి ఆ కోళ్ళపారం ఉందా, అక్కడి నుంచి ఇగో ఈడికెళ్ళి ఇదంతా నాదే. కానీ నువ్వు ఎప్పుడైనా పనికి పిలిస్తే మాత్రం రా, నీ డబ్బులు ఎక్కడ పోవు, నేను ఇస్తా. అందరికీ 500 ఇస్తే నీకు 1000 ఇస్తా. ఇదంతా మనదే, ఆడికే నువ్వేం టెన్షన్ పడకు.
ఇప్పుడు నేను ఒళ్ళేంది
అవి కానీ చిట్టు మీద ఫోన్ నెంబర్ రాసిస్తుంది కదా, ఫోన్ చేయలేదు ఎందుకు?
చెప్పా.
ఆగు మాలతి, మాలతి ఆగు మాలతి, మాలతి, మాలతి ఆగండి. నీలిమ మాలతి ఆగు, ఎటు పోతున్నారు మీరు? నేను చెప్పే పని వింటారా మీరు పోతారా? గట్ల కాదు కానీ ఇగో నువ్వు ఈ లైన్ పట్టుకురా, నువ్వు ఇట్రా, ఈ లైన్ పట్టుకురా, నువ్వు నడు, నువ్వు ఇక్కడ ఈ గడ్డ తీసేయి చెట్ల మధ్య, నువ్వు అక్కడ ఆ గడ్డ తీసుకున్నావు.
ఈ అక్క ఆ సాడిస్ట్ గాడు అత్త అంటే అని నా వెనుకనే తిరుగుతాండు, చూస్తానా? ఆడిగిట నా జోలికి వచ్చిండు అనుకో నేను అస్సలు ఊకొని చెప్తానా.
సరే వాడు రానైతే రాని, ఏమని సంగతి చెప్దాం. ఏటైతే అటైతుంది, ఊకున్న కొద్ది బాగా చెప్తాడు.
నొల్లు పెట్టుకోవడానికే తీసుకొచ్చినావు నన్ను ఇడికి.
పనికి తీసుకొచ్చిండే నేను, కావాలని ఏమన్నా తీసుకొచ్చినట్టు ఏ పడుతుంది?
ఎవరి పొలం లేదు, ఈయన పొలమే ఉన్నది కదా.
ఏ కానీ రాదే, తొందర తొందర వేసుకొని పోదాం పట్టు.
మాలతి లేవు లేవు మాలతి.
ఏంది
ఏంది మాలతి అట్లా కోపానికి వస్తున్నావు? నేనంటే ఇష్టం లేదా? సంవత్సరం నుండి ప్రేమిస్తున్నా మాలతి నిన్ను. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా? నాకు రెండో భార్యగా ఉండు. ఈ 12 ఎకరాలలో సగం రాసిస్తా నీ పేరు మీద. ప్లీజ్ మాలతి ఒప్పుకో.
ఏం మాట్లాడతాను అంత ముసల్తానానికి దసరా రేఖ అన్నట్టు? ఏ చెయ్యి విడిచిపెట్టు. ఏలే
మాలతి ఒప్పుకో మాలతి.
ఏంది ఒప్పుకో ఒప్పుకో అంటాండు, ఇది మంచిగా ఉన్నదా?
నీలిమ చెప్పు నువ్వన్నా ఒప్పుకోమని సగం రాసిస్తున్నా కదా.
ఏంటి చెప్పేది? పెళ్ళయింది ఆల్రెడీ, నువ్వు మా చెల్లెని వెనకాల ఎందుకు కొడుతున్నావు?
రెండో పెళ్ళంగా ఉంచుకుంటా అనుకుంటున్నా.
ఎవరు ఒప్పుకుంటారు అట్లా రెండో పెళ్ళం ఒప్పుకుంటా అంటే?
ఓరు భార్య ఎట్లా కనబడుతున్నారు నీ కంటికి నేను?
కొంచెమన్నా బుద్ధి ఉండాలా నీకు? గంత మంచి పెళ్ళాన్ని పెట్టుకొని నువ్వు మా వెనకాల ఎందుకు కొడుతున్నావు?
మంచిగా చెడ్డ కాదు, నాకు మనిషి నచ్చింది, మనసు నచ్చింది.
నీ పెళ్ళం నచ్చలే? నీ పెళ్ళం దగ్గర లేదా?
ఆగవే. ఏ మనసు ఏం నచ్చిందిరా నీకు? నా మనసు ఎప్పుడు చూసినావురా నువ్వు?
నువ్వు ఒప్పుకుంటావా లేదా?
నీ బతులు పడులే నువ్వులే.
మాలతి మాలతి
ఏ నువ్వు విడిచిపెట్టురా నువ్వు.
ఏయ్
అరే విడిచిపెట్టురా.
మాలతి ఒప్పుకో
అరే అరే
ఈడు నువ్వు
ఒప్పుకో.
పిచ్చిలేసిందారా నీకు? నీ అమ్మ ఈడు చెప్తున్నాడే ఇక.
పట్టుకున్నావేంద్రా?
మాలతి మాలతి మా నీలిమ మీ అక్కకి చెప్పు.
ఆ పని నేనే చేస్తా అనుకున్నా, కానీ వాళ్ళు చేస్తుర్రు.
ఏంటి చెప్పేది?
మాలతి మాలతి మాలతి
ఏంటి చెప్పేది? ఏంటి చెప్పేది? ఏంటి చెప్పేది నీకు?
మాలతి మాలతి కొట్టకు మాలతి. నీలిమ నువ్వనే చెప్పు.
అత్తవా ఇంకోసారి మా జోలికి వస్తావా?
మాలతి
ఎవరు దొరకలే? అరే పర్సపోరే దొరికిందారా నీకు? నీ వయసు ఎక్కడ, నా వయసు ఎక్కడ?
మాలతి మాలతి మాలతి
నువ్వు
పరాయి ఆడదాని దగ్గరికి పోతే ఇట్లనే ఉంటుంది. ఇలాంటి మగోళ్ళకు ఇట్లనే జరగాలి. నేను చేయలేని పని వాళ్ళు చేస్తుర్రు. చెయ్యని ఆడపిల్లలంటే ఆట బొమ్మలు అనుకుంటుర్రా మీరు?
ప్లీజ్ మాలతి కొట్ట
ఇంట్లో అంత మంచి పెళ్ళాన్ని పెట్టుకొని ఏమైనా నా ఎంబడి పడతాను ఏమరా ముండ కొట్టే.
కొట్టకూడదు కొట్టకు. నీలిమ నీలిమ
కొట్టకెందుకు పిలిచి నువ్వు చేసే పనులు?
మాలతి మీరు అసలు ఆడలేనా?
ఏ ఆగవే, ఆగే ఆగు.
గిట్లా కొట్టుడు ఏమన్నా కొడతారు మీరు?
నువ్వు చేసినప్పుడు తప్పు లేదా? ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకుని నువ్వు మా చెల్లెకి లైన్ వేసినప్పుడు తప్పు లేదా? నువ్వు మొగోనివేనా ఫస్ట్?
గీటండి మీరు చేసేది పని ఏదైనా.
ఇంకా ఏమంటావు? పనికి ఎందుకు పిలిచినావు?
మాలతి
ఆగవే.
ఇష్టపడి తప్ప మాలతి, కోరుకోవడం తప్ప.
తప్పే. వీడు ఇంకా మారతలేడే.
మాలతి
కొట్ట వీడిని, చంపు.
మాలతి మాలతి, నువ్వు అందంగా ఉన్నావని ప్రేమించా మాలతి, నువ్వు అందంగా ఉండడం తప్ప, నేను ప్రేమించడం తప్ప.
కొట్టు. అవి చూసినావా? వీడు మారడే, వాడు మారడే, వీడు మారడే, వాడు మారడే, వీడు మారడే, వీడిని
మాలతి,
చంపే. ఆగే. ఇప్పటికీ దెబ్బలతో విడిచిపెట్టినాం, ఇంకొకసారి నా జోలికి వచ్చినా అనుకో అదే లేకుండా చేస్తా. ఎదవా గంత అందమైన పిల్లాన్ని విడిచిపెట్టుకొని మా ఎంబడి పడతాండు ముదరష్టపాడుకో.
అన్నా అన్నా, వాళ్ళు ఇంత ఘోరంగా కొట్టిర్రు. చెప్పు తిన్నావా? లేవు కుసో. అద్దంటే వాళ్ళు వెనక పోయినాం, వాళ్ళకి అట్లా కొట్టిర్రి. అన్నా అన్నా లేవన్నా అన్నా అన్నా,
ఏ ఆగు పిల్లగా, దూపైతుందా? మరిది ఇట్లా వాటి నీళ్ళు ఏమైనా ఉన్నాయో తీసుకురాపో.
ఇక్కడ నీళ్ళు ఎక్కడి వదినే, ఇంటికి పోతేనే నీళ్ళు పో.
దెబ్బలు బాగా పడ్డావు కదా, ఇంటికి ఇంకొక బీర్ సీసా కొనిపిస్తాం పా.
వెన్నెల వెన్నెల, అబ్బో ఆ మాలతద్దు, ఆ నీలిమద్దు. అమ్మో నేను ఇంట్లోకి ఇంత మంచి భార్యని పెట్టుకొని మందిని చూసు తప్పే నాది తప్ప, నాకు ఇప్పటికి బుద్ధి వచ్చింది. వెన్నెల అబ్బో నీకు తప్ప ఎవ్వలద్దే, నాకంటే చిన్నగా ఉంటే చెల్లెళ్ళు, నాకంటే పెద్దగా ఉన్నోళ్ళు అంతా అక్కలు, నువ్వు తప్ప ఇంకా పెద్దగా ఉంటే అవ్వలు. అమ్మ నాకు ఇప్పటికి బుద్ధి వచ్చింది. అరే తమ్మి, నేను ఇంకా నీకు నీళ్ళు మనిషి అయ్యి చేస్తా అనుకున్నారా, పెళ్ళి చేస్తా అనుకున్నారా? అబ్బో వద్దు వద్దు, పై ఇంటికి పోదాంపా, ఇంటికి పోదాంపా.
అన్న నాకు నీళ్ళు మద్దు ఎవలద్దు, మీకు నచ్చిన వాళ్ళనే చూసి నాకు లగ్గం చేయర్రి. వదినే నీకు నచ్చిన వాళ్ళనే చూడుర్రి.
సరే పిల్లగా, నేనున్నా కదా తల్లి లెక్క, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తా. ఏవండి ఇప్పటికైనా అర్థమైందా? మీరు ఇన్ని రోజులు నా ముందటనే వాళ్ళకి ఎన్ని సైగలు చేసినా అన్నీ నేను కడుపులో పెట్టుకునే దాచిపెట్టుకున్నా.
అవును తప్పైంది నాది.
వాళ్ళ లెక్క నేను కొట్టాలంటే ఒక్క క్షణం పట్టదు నాకు. కానీ మీరు కట్టిన తాళికి కట్టుబడి మిమ్మల్ని ఒక్క మాట కూడా అనలేదు. ఇప్పుడు అర్థమైందా అండి? పరాయి ఆడదాని జోలిపోతే ఇట్లనే కొడతారండి. మీకు కూడా చెప్తున్నా, ఈయనకు కూడా కాదు, ఇంట్లున్న పెళ్ళాన్ని మంచిగా చూసుకోరి, పరాయి ఆడదాన్ని మోజుల పడి పెళ్ళాన్ని మర్చిపోకండి. అర్థమవుతుందా అండి?
నేను ఎప్పుడైనా ఇట్లాంటి చీర కట్టుకొచ్చుకున్నానా అండి? మీరు ఆమె మోజులో పడుతుండ్రని నేను ఇట్లా తయారైనా. కానీ బయట ప్రపంచం అందరు నన్ను ఏ రకంగా చూసిర్రు అర్థమవుతుందా? మీరు వేరే వాళ్ళని చూస్తే నన్ను కూడా వేరే వాళ్ళు చూస్తారని అర్థం చేసుకోండి.
నాదే పొరపాటు వెన్నెల, తప్పైంది నాదే, నేనే తప్పు చేసిన వెన్నెల, ఇప్పటికి తెలుసుకున్నా. ఇక నుంచి పరాయి వాళ్ళను కన్నెత్తి కూడా చూడ. ఇప్పటికి బుద్ధి వచ్చింది వెన్నెల, నీకు తప్ప ఎవరిని చూడ.
తప్పు తెలుసుకున్నారండి. మీలాగా అందరు బుద్ధి తెచ్చుకుంటే చాలు. ప్రతి ఒక్కరికి భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు. మీరు వేరే వాళ్ళని చూసినప్పుడు వాళ్ళ భార్యలను, వాళ్ళ పిల్లలను, వాళ్ళ చెల్లెళ్ళను కూడా వేరే మగవాళ్ళు చూస్తారని ఆలోచించుకోవాలండి.
సరిపోయింది, ఇప్పటికి బుద్ధి వచ్చింది. సాలు వెన్నెల, ఇంటికి పోదాంపా.
సరే అండి.
తమ్మి ఇట్లా పట్టరా, బండి తెచ్చినావా?
అన్న తెచ్చినప్ప.
జర జర, అబ్బో అబ్బో, అమ్మా అమ్మా అమ్మా, నువ్వు జరుగు నువ్వు జరుగు.
మెల్లగా.
అమ్మా ఆగు, సప్పుడు మనకే రాది అంబులెన్స్.
నువ్వు చేసిన ఘనకార్యానికి ఇంకా అంబులెన్స్ని పిలిపిస్తారు.
అమ్మా
దర్రి ఇట్లనే నడిపించకపోతాం.
అమ్మో.
మీ తమ్మునికి కూడా బుద్ధి వచ్చింది నీ ద్వారా.
వాడింకా నీ జోలికి రాడే మాలతి. వాని తమ్ముడిని కూడా చూసినట్టున్నావు కదా, ఆడు కూడా భయపడ్డట్టున్నాడు, దండం పెట్టిండు. ఇంకోసారి జోలికి వస్తే ఈసారి బతుకుండదు వానికి.